ప్రైవేటు కాలేజీల బంద్పై నేడు టీ సర్కార్ నిర్ణయం తీసుకునింది. ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలతో నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలు జరిపారు. బంద్ విరమించుకోవాలని కోరారు. 1200 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని భట్టి తెలిపారు. ఈరోజు సమావేశం తర్వాత కాలేజీల బంద్పై యాజమాన్యాలు నిర్ణయం తీసుకోనున్నాయి. ప్రైవేటు కాలేజీల బంద్పై నేడు టీ సర్కార్ నిర్ణయం తీసుకునింది. ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలతోటి నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలు జరిపారు. బంద్ విరమించుకోవాలని కోరారు. 1200 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందని భట్టి తెలిపారు. ఈ రోజు సమావేశం తర్వాత కాలేజీల బంద్పై యాజమాన్యాలు నిర్ణయం తీసుకోనున్నాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, ప్రైవేటు కాలేజీల బంద్పై నేడు టీ సర్కార్ నిర్ణయానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
నుంచి నిరవధిక బంద్ నిర్వహిస్తామంటూ కూడా ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాల సమైక్య కూడా నిన్న ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న దాదాపు 786 ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు ఒక చోట కలిసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచుకున్నారు. ఆ సమావేశంలో కూడా ఈ యొక్క పెండింగ్ లో ఉన్నటువంటి దాదాపు 1200 నుంచి 1800 వరకు 1800 కోట్ల వరకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలకు సంబంధించి ఇప్పటికే గతంలో గత సంవత్సరం క్రితమే టోకెన్లు విడుదల చేసినప్పటికీ నిధులు విడుదల చేయకపోవడం పట్ల యాజమాన్యాలు తీవ్రంగా నష్టపోతా ఉన్నాయి. సిబ్బందికి జీతాలు చెల్లించలేక, అదేవిధంగా రెంటెడ్ బిల్డింగ్లకు కూడా రెంట్ కట్టలేనటువంటి స్థితిలో ఉన్నామని, దాంట్లో భాగంగానే ఈ యొక్క బంద్కు, నిరవధిక బంద్కు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్న ఈ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, సిఎస్ రామకృష్ణారావుతో పాటు పలువురు ఉన్నతాధికారులతో ఈ యొక్క భేటీ జరిగింది. ఈ యొక్క ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాల సమైక్యతో భేటీ నిన్న రాత్రి 9 గంటల నుంచి అర్ధరాత్రి వరకు జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి దాదాపు 1200 కోట్లకు పైగా ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేసేందుకు ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లు ఈ యొక్క భేటీ అనంతరం ఈ యొక్క పార్టీ ప్రతినిధులు తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఏ కళాశాలలకు ఎన్ని టోకెన్లు విడుదలయ్యాయి, ఇప్పటి వరకు రావాల్సినటువంటి బకాయిలు ఎంత అనేటటువంటి సమాచారాన్ని పూర్తి స్థాయిలో సేకరించేందుకు కూడా ఒకరోజు సమయం కావాలని ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు కళాశాల యాజమాన్యాలను కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అందుకు సంబంధించి ఇవాళ కళాశాలలు పలు చోట్ల ప్రధానంగా అటు ఎగ్జామ్స్ ఉన్నటువంటి కళాశాలలు మాత్రమే తెరుచుకోబడతాయి. అయితే ఇవాళ సాయంత్రం 4 గంటలకు ప్రజాభవన్ లో మరోసారి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబులతో పాటుగానే ఉన్నతాధికారులతో మరోసారి పార్టీ కార్యవర్గ సభ్యులతో భేటీ జరగనుంది. అయితే ఈ భేటీ అనంతరం కూడా ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ దక్కితే ఎప్పటిలోగా ఈ యొక్క బకాయిలను క్లియర్ చేస్తారు అనేటటువంటి హామీ దక్కితే గనక ఈ యొక్క సమ్మెను ఈ యొక్క బంద్ను విరమించుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. లేదంటే గనక ఈ చర్చలు విఫలమైతే గనక నిరవధికంగా రేపటి నుంచి ఈ యొక్క బంద్ యథావిధిగా కొనసాగుతుంది అనేది కూడా ఒక ప్రకటనలో ఇటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్య సమైక్య తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ సాయంత్రం 4 గంటలకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారిక నివాసమైనటువంటి ప్రజాభవన్ లో భేటీ మరోసారి జరగబోతా ఉంది. ఏ ఏ కళాశాలలకు ఎంత పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిలకు సంబంధించి టోకెన్లు విడుదలయ్యాయి, వాటికి సంబంధించినటువంటి బకాయిలు ఎప్పటిలోగా ప్రభుత్వం చెల్లిస్తుంది అనేటటువంటి స్పష్టతను ఇస్తే గనక ఈ యొక్క సమ్మెను విరమించుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామనేటటువంటిది ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో కూడా ఇవాళ జరగబోయేటటువంటి చర్చ పైన ఆసక్తి, కొంత ఉత్కంఠ కూడా కొనసాగుతా ఉంది. ఏ ఏ సంస్థలకు ఏ విధంగా చెల్లిస్తారు, విడతల వారీగా చెల్లిస్తారా ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఈ నెల 21వ తేదీ వరకు కూడా ఈ యొక్క టోకెన్లు జారీ చేసినటువంటి, గత సంవత్సరం జారీ చేసినటువంటి టోకెన్లకు సంబంధించినటువంటి నిధుల బకాయిలకు సంబంధించి విడుదల చేయకపోతే గనక డెడ్ లైన్ పెట్టింది ఈ నెల 21వ తేదీ వరకు. లేదంటే గనక నిరవధికంగా ఈ యొక్క కళాశాల, ఉన్నత విద్యా సంస్థల యొక్క కళాశాలలు ఏవైతే ఉన్నాయో ఆ కళాశాలలను నిరవధికంగా వాయిదా వేస్తాం, ఎటువంటి పరీక్షలు ఉన్నా కానీ వాటిని నిర్వహించబోమని ఇప్పటికే కళాశాల యాజమాన్యాలు మునిగిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడిందని, ఈ నేపథ్యంలో కూడా పరీక్షల గురించి ఆలోచిస్తే గనక తాము నిండా మునిగేటటువంటి పరిస్థితి వస్తుంది అనేటటువంటిది కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు కళాశాలలో ఉన్నటువంటి సిబ్బందికి కానీ, మరోవైపు అక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు కానీ ఈ యొక్క జీతాలు చెల్లించలేనటువంటి స్థితిలో ఉన్నాం. అంతేకాకుండా నిర్వహణ బాధ్యత కూడా పెనుభారంగా మారుతున్న నేపథ్యంలో కూడా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి సహకారం అందకపోవడం మరింత ఇబ్బందిగా మారుతా ఉంది. దాదాపు గత ప్రభుత్వంలో 8 నెలల బకాయిలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన 20 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఒక్కసారి కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం పట్ల పెనుభారం పడతా ఉంది. అప్పులు తెచ్చి వడ్డీలు కట్టలేక, ఈ యొక్క సిబ్బందికి జీతాలు ఇవ్వలేక, అదేవిధంగా నిర్వహణ కళాశాలల నిర్వహణ చేయలేక కూడా ఇబ్బందులు పడతా ఉన్నాం అనేది కూడా అటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్య సమైక్య చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ సాయంత్రం జరగబోయేటటువంటి ప్రజాభవన్లో జరగబోయేటటువంటి భేటీలో ఎటువంటి నిర్ణయం ఉంటుంది, ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క చర్చలు సఫలమైతే కనుక ఈ యొక్క నిరవధిక బంద్ను విరమించుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. లేదంటే విఫలమైతే గనక, చర్చలు విఫలమైతే గనక ఇదే నిరవధిక బంద్ కొనసాగేటటువంటి అవకాశం అయితే ఉంది.
Raju, అయితే రాజు, ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలతోటి నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలు జరిపారు.
చక్రి,
అయితే బకాయిలు ఏకకాలంలో చెల్లించలేము, విడతల వారీగా చెల్లిస్తామని నిన్న భేటీలో ప్రభుత్వం చెప్పిన పరిస్థితి. కానీ ప్రైవేటు యాజమాన్యాల డిమాండ్ మేరకు ఏకకాలంలో చెల్లించే అవకాశం ఉందా?
ఇప్పటికే ప్రభుత్వం నుంచి ఏకకాలంలో చెల్లించాలనేటటువంటి డిమాండ్ ఏమాత్రం మేము చేయడం లేదు అనేది కూడా ఉన్నత విద్యా సంస్థల యాజమాన్య సమైక్య చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇప్పటి వరకు పేరుకుపోయినటువంటి 3 ఏళ్ల నుంచి పేరుకుపోయినటువంటి బకాయిలు దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఉంటాయి. వాటన్నిటిని ఏకకాలంలో అడగడం లేదు. కేవలం గత ఏడాది విడుదల చేసినటువంటి ప్రభుత్వం విడుదల చేసినటువంటి టోకెన్లకు సంబంధించినటువంటి నిధులను మాత్రమే అడుగుతా ఉన్నాం. వాటి విలువ కేవలం 1,200 కోట్ల నుంచి 1,800 కోట్ల మధ్యలోనే ఉంటుంది. వాటిని మాత్రమే అడుగుతా ఉన్నాం. ప్రభుత్వానికి సాధ్యమయ్యేటటువంటి కోరికలే కోరుతా ఉన్నాం తప్ప ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అదనంగా రావాల్సినటువంటి అమౌంట్ పూర్తి స్థాయిలో చెల్లించాలనేటటువంటి కండిషన్స్ పెట్టడం లేదనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right right
overall గా ఈ యొక్క ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ఈ యొక్క బకాయిలకు సంబంధించి డెడ్ లైన్ ఏమైనా విధిస్తుందా, ఇప్పట్లోగా ఈ యొక్క టోకెన్లు విడుదల చేసినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏకకాలంలో విడుదల చేస్తుందా నిధులు, లేదంటే వాటిని కూడా విడతల వారీగా విడుదల చేసేటటువంటి అవకాశం ఉందా అనేది అయితే చూడాల్సి ఉంది. అయితే ఇటీవలనే జరిగినటువంటి భేటీలో అటు ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలకి ఈ యొక్క రాష్ట్ర ఆదాయం సరిపోతా ఉంది, ఈ యొక్క బకాయిలు ప్రస్తుతం చెల్లించలేము అనేటటువంటి కామెంట్స్ కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆ సమైక్య సభ్యులతో చర్చించినట్లయితే తెలుస్తా ఉంది.
yes right Raju,
దీంతో వారు కొంత నైరాశ్యంలోకి వెళ్లారు. పూర్తి స్థాయిలో రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వకుండా కూడా ప్రభుత్వం తాత్సారం చేస్తుందనేటటువంటిది కూడా వారు తీవ్రమైనటువంటి నైరాశ్యానికి గురై నిన్న సమావేశం ఏర్పాటు చేశారు. ఆ తర్వాత వారు నిరవధిక బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో మరోసారి నిన్న అర్ధరాత్రి వరకు కూడా ప్రభుత్వం వారితో చర్చలు జరిపినటువంటి పరిస్థితి అయితే ఉంది.
right
Chakri.
right, thank you Raju.